Welcome to CN TV.
గత ప్రభుత్వంలో శరభన్నపాలెంలో సచివాలయం పూర్తయి 5 సంవత్సరాలు అయిందండి. ఇప్పటికి లాస్ట్ వర్క్ ఉండిపోయి ఎన్నోసార్లు కాంట్రాక్ట్ కూడా మేము అడిగామండి. అయినా అదిగో చేస్తాను, ఇదిగో చేస్తాను అలా జరుగులు పెట్టేసి జై గారికి కూడా మేము స్పందించి జై గారికి కూడా చెప్పడం అయిందండి. అలాగా ఇప్పుడు ఉన్న సచివాలయం కూడా వాళ్ళు లేడీస్ అంతా లేడీసే, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగని ఇప్పుడు మన ఈ సచివాలయం తొందరగా పూర్తి చేసి ఈ నెలలో మాకు తొందరగా పూర్తి చేసి ఇస్తారని మన జేఈ గారికి, అధికారులకి నాది ఒక విన్నపం అండి, తెలియజేస్తున్నాను.
త్రిమూర్తులు, సర్వన్పాలెం వైస్ ప్రెసిడెంట్ అండి నేను. లాస్ట్ ప్రభుత్వంలోని మాకు సచివాలయం అనేది మా పంచాయతీకి ఇవ్వడం జరిగిందండి. ఆ ప్రభుత్వం గడిచిపోయి ఇప్పటికి 5.5 సంవత్సరాలైనా కనీసం మాకు సచివాలయం అనేది తీసుకున్న కాంట్రాక్టర్ గారు ఇంకా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదండి. వర్క్ అయితే చాలా మటుకు అయిపోయింది, కానీ అడిగిన ప్రతిసారి ఇంకా లేదు, ఇంకా అవ్వలేదు అనుకుని చెప్పుకుంటూ వస్తున్నారండి. ప్రస్తుతానికి సచివాలయ సిబ్బంది మొత్తం అక్కడ ఊర్లో ఒక రూమ్ ఉంటే ఆ రూమ్లో ఉండి సచివాలయం అనేది నిర్వహిస్తున్నారండి. అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారండి. మా సచివాలయానికి వచ్చేసి అందరు లేడీసే ఉన్నారండి. వాళ్ళు పాపం పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయించి ఇకపైన ప్రభుత్వం వారు మా సర్వన్పాలెంకి మాకు ఈ సచివాలయాన్ని త్వరగా కంప్లీట్ చేసి త్వరగా మాకు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అలాగే జేఈ గారు కూడా దీనిపైన కొద్దిగా దృష్టి పెట్టి త్వరగా మాకు ఈ సచివాలయం అనేది ముగించి త్వరగా మా సచివాలయ సిబ్బందికి అప్పించవలసిందిగా కోరుకుంటున్నామండి. నమస్కారం.